ఎవరికి అర్థం కాని పరిస్థితి. ప్రసన్న కుమార్ రెడ్డి బాగా సంపాదించుకొని ఆ డబ్బంతా తీసుకొని పోయి హైదరాబాద్లో పెట్టాడని నిన్న చెప్పింది. ఈరోజు ఆమెకు సాష్టాంగ నమస్కారాలు పెట్టి ఆమె కాళ్ళ మీద పడి అప్పడిగాను. కాళ్ళ మీద నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కొడుకు పడే అంత కర్మ మా కుటుంబానికి పడలేదు. ప్రశాంతమ్మ, కొంచెం జాగ్రత్తగా మాట్లాడు, ఏం మాట్లాడాలో అది మాట్లాడు. మే పదమూడవ తేదీ ఎట్లా ప్రజలు తీర్పు ఇచ్చేస్తారు, మన చేతుల్లో ఏమీ లేదు. ప్రజలు ఆశీర్వదిస్తే శాసనసభకు పోతాం, పార్లమెంటుకు పోతాం తప్ప నువ్వు నేను ఎన్ని మాట్లాడినా ప్రజల నిర్ణయమే, ప్రజా కోర్టులో వాళ్ళ నిర్ణయమే ఫైనల్ డెసిషన్ అవుతుంది. కొంచెం ఆలోచించుకోండి, మీరు చాలా ఇబ్బందులు పడతారు. పొరపాటు కానీ జరిగిందంటే చంద్రబాబు కానీ ఆ కుర్చీలో కూర్చుంటే మీకు ఇచ్చే పథకాలన్నీ రద్దు చేసేస్తాడు, వాలంటీర్స్ వ్యవస్థను రద్దు చేస్తాడు. ఆ పిచ్చోడు పవన్ కళ్యాణ్ చెప్పాడు ఈ మధ్యన, సచివాలయ వ్యవస్థనే రద్దు చేసేస్తాడంట, ముస్లిం రిజర్వేషన్స్ కూడా రద్దు చేసేస్తాడంట. వాడు ఏం మాట్లాడతాడో, వాడు ఒక పిచ్చోడు. ఆ పిచ్చోడు చంద్రబాబుతో కలవడము, మళ్ళీ మన మధ్యకి రావడము, ఎవరు ఏం మాట్లాడుతున్నారో అర్థం కాని పరిస్థితి. మిమ్మల్ని మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్నారు. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ ఎలక్షన్స్లో సూట్ కేసులు ఎత్తుకొస్తా ఉన్నారు, పెద్ద పెద్ద సూట్ కేసులు ఎత్తుకొస్తా ఉన్నారు. మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఓటుకి ఐదు వేలు ఇస్తారంట, బంగారంగా తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తు కొట్టేయండి, ఎవ్వరు కూడా వద్దనద్దు. దాదాపు రెండు వందల యాభై మంది రైతులకు పట్టాలు ఇచ్చాం. ఇది ఒక చరిత్ర పోతిరెడ్డిపాళెంలో. గతంలో ఎంతోమంది ఎమ్మెల్యేలు చేశారు, మంత్రులు చేశారు, ఎవ్వరూ చేయలేని పని నేను చేసి పెట్టాను. ఇదే ప్రాంగణంలో ఈ గ్రామానికి సంబంధించిన ఒక పెద్ద మనిషి పాస్బుక్స్ తీసుకొని రాష్ట్రంలోనే ప్రసన్న కుమార్ రెడ్డి లాంటి ఎమ్మెల్యే ఉండడు అని చెప్పిన వ్యక్తి వారం రోజుల ముందు పోయి ప్రశాంతమ్మ దగ్గర కండువా కప్పించుకున్నాడు. నేనేం తప్పు చేశానండి అని అడుగుతా ఉన్నా, అక్కని అడుగుతా ఉన్నా, మీ కుటుంబానికి నేనేం అన్యాయం చేశాను? అందరం ఒక కుటుంబ సభ్యుల మాదిరిగా ఉన్నాము. ఈ సమయంలో నా నాకు ద్రోహం చేసేది, నేనేమన్నా మీ కుటుంబానికి ద్రోహం చేసి అన్యాయం చేసి ఉంటే మీరు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాలి. ఎంత బాగుంటామో ఈ పోతిరెడ్డిపాళెంలో అందరము కులాలు పక్కన పెట్టేసి ఒక కుటుంబ సభ్యుల మాదిరిగా ఉంటాం. మీరు చేసిన ద్రోహం మాత్రం ఈ టైంలో కరెక్ట్ కాదన్నా, ఎందుకు చేశావో నాకైతే అర్థం కావడంలా. కనీసం ఆ అక్కైనా నిన్ను మందలించి ఉండాలి, తప్పు చేస్తున్నాం ప్రసన్నను వదిలిపోవడం అని చెప్పి అక్కైనా మందలించి ఉండాలి. చాలా బాధగా ఉంది. సరే పోనివ్వండి, మనం ఏం చేస్తాం, భగవంతుడి నిర్ణయం. మిమ్మల్ని అందరినీ నమ్ముకున్నా మీ ఆశీర్వాదం నాకు ఉండాలి. నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, విజయసాయిరెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఇస్తారు. రెండు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి మంచి మెజారిటీతో మమ్మల్ని గెలిపించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.